Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So Telangana TET exams అయితే అవుతున్నాయి కదా, ఎలా రాస్తున్నారు అందరూ? చాలా మంది మనం చెప్పిన క్లాసెస్ నుంచి వచ్చాయంటున్నారు. ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశానండి. చాలా మంది ఏంటి మాక్సిమం మీరు చూసే మేబీ తక్కువ అయితే అయ్యి ఉండొచ్చు, బట్ అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేస్తూ అన్ని క్లాసెస్ కూడా మన ఛానల్లో అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీరు చూడడం ఒకవేళ మానేస్తే మాత్రం ఖచ్చితంగా అవి చూడండి, ఎందుకంటే ఆ టాపిక్స్ నుంచి మనకి వస్తున్నాయి మ్యాక్సిమం అనేవి. నేను ఒకసారి కొన్ని టాపిక్స్ చెప్తాను, ఆ టాపిక్ ఒకసారి మరొకసారి రివిజన్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు అందరూ కూడా చూసుకోండి. అండ్ ఇక్కడ సైకాలజీలో చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకి వస్తున్నటువంటి టాపిక్స్ ఇది నేను మీకు నోట్స్ రూపంలో నేను నోట్స్ రాసి అది అంటే ఈ టాపిక్స్ నేమ్స్ నేను నోట్స్ రాసి మీకు చెప్తాను. And links psychology, Telugu, English, maths ఇవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఉంటాయి. ఒకసారి మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా అవన్నీ వస్తాయి. నెక్స్ట్ మన ఛానల్లో తెలుగు మ్యాక్సిమం మనకి తెలంగాణ పదజాలం, అలాగే తెలంగాణ కవులు, తెలంగాణ రచనలు, తెలంగాణ యొక్క రచయితలు, వీటన్నింటి గురించి మ్యాక్సిమం ఇస్తున్నారు. అండ్ తెలంగాణ పదజాలం అంతా కూడాను పర్యాయ పదాలు, నానార్థాలు, అర్థాలు ఇలా వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో మీకు టోటల్ అదంతా కంటెంట్ అందించానండి. అండ్ వాటన్నిటికీ సంబంధించి మీకు బిట్స్ రూపంలో కూడా నేను వీడియోస్ తయారు చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనం ఒకసారి ఇక్కడ సైకాలజీలో చూసుకున్నట్లయితే పియాజే, కోల్బర్గ్, ఆర్టీ, వైగోట్స్కి, రక్షక తంత్రాలు, పెడగాజీ అండ్ అభ్యసన వైకల్యాలు రకాలు, సమ్మిళిత విద్య, వీటన్నిటి గురించి కూడా మాక్సిమం అడుగుతున్నారు. అండ్ సైకాలజీకి సంబంధించి ఇంకా మిగతా ఏవైతే పార్ట్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ పార్ట్స్ అన్ని కూడా నేను ఒక వీడియో తయారు చేశాను. ఒకవేళ మళ్ళీ అది మీకు కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, నేను అది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే చక్కగా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోండి. టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయిన తర్వాత Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మనకి ఖచ్చితంగా మన ఛానల్ ఒక ఛానల్ ఒకటి, ఒక గ్రూప్ ఒకటి, రెండు కనిపిస్తాయి. ఛానల్లో పీడిఎఫ్స్ అన్ని కూడా ఉంటాయి, గ్రూప్లో అయితే పీడిఎఫ్స్ ఉండవు. అండ్ ఈ గెటప్ వచ్చేసరికి కంగారు పడిపోయి అడగకండి, నేను గుడికి వెళ్ళాను. గత కొద్ది రోజులుగా మనసు అయితే అస్సలు కొంచెం బాగాలేదు. సో అందుకు ప్రతి ఒక్కరికి కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనకి మనసు బాగాలేకపోయినా, ఇన్ కేస్ ఇంట్లో ఏమైనా సమస్యలు వచ్చినా, ఏం చేసినా కూడా ఇమీడియట్గా మనం ఒక మనిషి ఉంటే కో బాగుంటుంది అని కోరుకుంటాం కదా. బట్ ఒక చిన్న సజెస్ట్ చేస్తాను అందరికీ కూడా, మనిషిని నమ్ముకునే బదులు దేవుణ్ణి నమ్ముకోండి, మనకంతా మంచిగా జరుగుతుంది. అది మీరు ఏ దేవుణ్ణి నమ్మండి, కులం మతం ఇదంతా మనకు అనవసరం, ఎందుకంటే మనం ఎడ్యుకేటెడ్, అది కూడా ఒక టీచర్స్గా అవుతున్నాం కాబట్టి మనకి కులాలు మతాలు ఇదంతా అనవసరం. బట్ మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకుంటున్నారో ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకొని నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కులేరు అని చెప్పేయండి. మీ సమస్య అయితే ఖచ్చితంగా తీరుతుంది అని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా ఈరోజు అందుకే వెళ్ళాను, జస్ట్ సరదాగా ఇది మీకు షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా పాటించండి. మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి మా బిట్స్ మారథాన్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే టోటల్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఎగ్జామ్కి ముందు మారథాన్ క్విక్ రివిజన్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నీ ఫాలో అవ్వట్లేదు మీరు, కానీ మాక్సిమం బిట్స్ అన్ని కూడా అందులోంచి వస్తున్నాయి. మీరు ఒకసారి కమ్యూనిటీ సెక్షన్లోకి వెళ్తే నేను ప్రతి ఒక్కరు మన ఛానల్ నుంచి ఎలా బిట్స్ వచ్చాయి అనేది వాళ్ళు కామెంట్ చేసిందంతా కూడా స్క్రీన్ షాట్ రూపంలో అక్కడ పెడుతున్నాను. ఒకసారి క్వశ్చన్స్ కూడా మీరు అక్కడ చూసుకుంటూ ఉండొచ్చు. అండ్ మీకు కావాలి అనుకుంటే ఒకసారి టెలిగ్రామ్లో నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు, మీరు అక్కడ చేయండి. నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ అన్ని కూడా అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్వార్థాలు, ఛందస్సు అండ్ ప్రతిదీ కూడా నేను ఎగ్జాంపుల్స్తో సహా వివరించి అయితే మీ అందరికీ చెప్పడం జరిగింది. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను వినండి. మనం ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా మనం మోటివేట్ అవుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు మోటివేట్ అవుతూ ఉండాలి. మనకి ఎవరు మోటి మోటివేట్ చేస్తూ ఉండరు. ప్రతి క్షణం మనకి మోటివేట్ చేయడానికి ఒక మనిషి మన పక్కన ఉండరు. కాబట్టి ఎప్పుడు కూడా మనకి మనమే మోటివేటర్గా ఉండాలి, మనకి మనమే మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైనా కావాలి అను అనుకోండి, దానికోసం ఎంత కష్టాన్నైనా సరే మనము అనుభవించేలా ఉండాలి. నెల్సన్ మండేలా మీ అందరికీ తెలుసు కదా. సో ఆయనను ఇరవై ఏడు సంవత్సరాలు చీకటి గదిలో ఓన్లీ బ్రతకడానికి మాత్రమే తిండి పెట్టేవారు. ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో ఉంచారు. వచ్చిన వెంటనే ఆయన ఆఫ్రికాకి ప్రెసిడెంట్ అయ్యారు. ఎలా అయ్యారు సార్ అని అడిగితే, ఈ ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో కూర్చుండి నేను నా దేశాన్ని ఎలా రక్షించుకోవాలి, నేను ఎలా పరిపాలించాలి, ప్రజలకు నేను ఎంత మంచి చేయాలి అని ఆలోచించుకుని కూర్చున్నారంట. కాబట్టి టైం అయిపోతుంది, మనకి ఏం రావట్లేదు ఇలా ఆలోచించకండి. ఆ టైంని మీరు మీ యొక్క భవిష్యత్తుకి మెట్లుగా చేసుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. All the best. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అవైతే నేను చేస్తూ ఉంటాను. అండ్ మీ కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా అన్నీ ఒకసారి రివిజన్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను లైట్ రీడింగ్ చేయమని, ఒకసారి చేస్తూ ఉండండి. అండ్ మన గ్రూప్స్లో మాత్రం జాయిన్ అవ్వండి, అన్నీ కూడా ఫ్రీనే కదా. మన వీడియోస్, మన గ్రూప్స్ అన్నీ కూడా అందరికీ కూడా ఫ్రీగానే చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.